Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ ఏంటంటే హోటల్ స్టైల్ పూరి, పూరీలోకి మంచి రుచిగా ఉండేటటువంటి కూర. ఇవి రెండు ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఈ హోటల్ స్టైల్ కూర అనేది ఒక 2-3 రకాలుగా చేస్తుంటారండి. నేను ఈరోజు ఒక రకం చూపిస్తున్నాను మీకు. వీలున్నప్పుడు మరొక 2 రకాలు కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఈ హోటల్ స్టైల్లో పూరి అలాగే కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చూసి మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా quick గా చేసేసుకోవచ్చు, పెద్ద టైం కూడా పట్టదు. మరి ఇంకెందుకు లేటు, తయారీ విధానాన్ని చూడండి. ఫస్ట్ పిండి కలుపుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ నేను ఉప్మా రవ్వ వేస్తున్నాను. దీన్నే బాంబే రవ్వ, సూజీ అని కూడా అంటారు. ఈ రవ్వ వేయడం వల్ల పూరి క్రిస్పీగా వస్తుందండి. మీకు పూరీలు క్రిస్పీగా వద్దు, సాఫ్ట్గా కావాలి అనుకుంటే రవ్వను వేసుకోమాకండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి మొత్తం కలిపేసి దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఈలోపు కూర చేసుకుందాం. ఈ కూర కోసం ఇలా ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేగనివ్వండి. ఇప్పుడు ఈ పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లో ఒక 4 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేయండి. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఈ పచ్చిమిర్చిని లైట్గా వేయించుకోండి. మనం దీంట్లో ఎక్స్ట్రా కారం వేయమండి. కారం వేస్తే టేస్ట్ బాగుండదు. ఓన్లీ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ పచ్చిమిర్చిలో ఉన్న కారంతోనే టేస్ట్ బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి లైట్గా వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోండి. నేను కచ్చపచ్చగా దంచి వేసుకున్నాను అల్లం వెల్లుల్లిని. ఇది కూడా కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేయండి. నేను ఇక్కడ 2 ఉల్లిపాయలతో చేస్తున్నానండి కూరని. సుమారుగా ఒక ముగ్గురికి సరిపోతుంది ఈ కూర. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపేసి దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని 1 లేదా 2 నిమిషాలు వేగనివ్వండి. జస్ట్ మనకి ఉల్లిపాయ ముక్కలు మెత్తబడితే సరిపోతుందండి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోపు ఇలా ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేయండి. శనగపిండిలో కొద్దిగా నీళ్లు పోసి ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగుంటాయి. ఇలా కాస్త మెత్తబడేంత వరకు వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీళ్ళని మరగనివ్వండి. ఇప్పుడు చూడండి, నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లో మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకుని శనగపిండి నీళ్ళను పోసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఈ శనగపిండి నీళ్లు పోసిన వెంటనే మీకు చిక్కబడుతూ వస్తుంది ఇది. ఇప్పుడు శనగపిండి అనేది పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి మరొక 2 నిమిషాలు సిమ్లోనే ఉడకనివ్వండి. ఇప్పుడు చూడండి, ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే ఈ విధంగా చిక్కబడుతుంది. మరీ ఎక్కువ ఉడికించేసుకోమాకండి, ఎక్కువ ఉడికించేస్తే మరీ గట్టిగా అయిపోతుంది ఆరేటప్పటికే. మీరు ఒకవేళ బంగాళదుంప వేసుకోవాలి అనుకుంటే ఒక బంగాళదుంపని ఉడికించేసి మెత్తగా నలిపేసి వేసుకోండి. కొంతమంది బంగాళదుంప వేసుకోవడానికి ఇష్టపడతారు, అందుకని చెప్తున్నాను, నేనైతే వేయలేదు. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని ఈ కూరని పక్కన పెట్టేసుకోండి. పూరీ చేసుకుందాం ఇప్పుడు. ఈలోపు పిండి అనేది కాస్త నానుంటుంది. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి బాగా కలిపేసి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. మనం పూరీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఒక్కొక్క ఉండని తీసుకొని పొడి పిండిలో అద్దుకొని ఇలా పూరీ పీట పైన వేసి పూరీలాగా ఒత్తుకోండి. పూరీలు చేసుకోవడం మామూలుగా అందరికీ వచ్చే ఉంటుంది కాబట్టి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించేస్తున్నాను. కాకపోతే పూరీ చేసుకునేటప్పుడు బాగా పల్చగా రుద్దుకున్నారనుకోండి పూరి మీకు గట్టిగా చెక్కల్లాగా వచ్చేస్తాయండి, పొంగవు సరిగా. అందుకని కాస్త మందంగానే రుద్దుకోండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సేమ్ ఇదే విధంగా అన్ని పూరీలని రుద్దుకొని ఏదైనా ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత కొద్దిగా పిండిని వేసి చూడండి. ఇలా పిండి వేయంగానే మీకు పైకి వచ్చేసింది కదా, ఇలా పైకి తేలింది అంటే ఆయిల్ బాగా కాగినట్టండి. ఇలా కాగినప్పుడు పూరి వేసుకున్నారంటే మీకు చక్కగా పొంగుతూ వస్తాయి. ఇలా పూరి వేసిన తర్వాత గరిటెతోటి ఈ విధంగా లోపలికి నొక్కుతూ ఉండండి, బాగా పొంగుతూ పైకి వస్తుంది పూరి అనేది. పూరి ఇలా పొంగి పైకి రాగానే రెండు వైపులా బాగా వేగేటట్టు వేయించేసుకొని తీసేసుకోండి, సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా మిగతా పూరీలన్నింటినీ వేసుకోండి. అంతే, చాలా సింపుల్ కదండి. హోటల్ స్టైల్లో పూరి, ఆ పూరీలోకి మంచి కాంబినేషన్గా కూర ఎలా చేసుకోవచ్చో మరి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.